అంగారక స్తోత్రాన్ని ప్రతిరోజు వింటే అప్పుల బాధలు తీరి సొంత ఇంటి కోరిక నెరవేరుతుంది. angaraka stotram. రుణగ్రస్తస్య రుణ విమోచనార్థం అంగారక స్తోత్ర మంత్రః. స్కంద ఉవాచ. రుణగ్రస్తనరాణాం తు రుణముక్తి కథం భవేత్. బ్రహ్మోవాచ. వక్ష్యేహం సర్వలోకానాం హితార్థం హితకామదం. శ్రీ అంగారక మంత్రస్య శ్రీ గౌతమ ఋషిః అనుష్టుప్ ఛందః. అంగారకో దేవత మమ రుణ విమోచనార్థే జపే వినియోగః. ధ్యానం. రక్తమాల్యాంబరధరః శూలశక్తి గదాధరః చతుర్భుజో మేషగతో వరదశ్చ ధరాసుతః. మంగళో భూమిపుత్రశ్చ రుణహర్త ధనప్రదః స్థిరాసనో మహాకాయో సర్వకామఫలప్రదః. లోహితో లోహితాక్షశ్చ సామగానాం కృపాకరః ధరాత్మజః కుజో భౌమో భూమిదో భూమినందనః. అంగారకో యమశ్చైవ సర్వరోగాపహారకః పృష్ఠే కర్తా చ హర్తా చ సర్వదేవైశ్చ పూజితః. ఫలశ్రుతి. ఏతాని కుజనామాని నిత్యం యః ప్రయత్నః పఠేత్ రుణం న జాయతే తస్య ధనం ప్రాప్నోత్య సంశయః. అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమ శేష రుణమాశు వినాశయ. రక్తగంధైశ్చ పుష్పైశ్చ ధూపదీపైర్గుడోదనై మంగళం పూజయిత్వా తు మంగళాహని సర్వదా. ఏకవింశతి నామాని పఠిత్వా తు తదంతికే రుణరేఖా ప్రకర్తవ్యా అంగారేణ తదగ్రతః. తాశ్చ ప్రమార్జయేత్ పశ్చాత్ వామపాదేన సంస్పృశన్. మూలమంత్రం. అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాశు విమోచయ. ఏవం కృతేన సందేహో రుణం హిత్వా ధనీ భవేత్ మహతీం శ్రియమాప్నోతి హ్యపరో ధనదో యువా. అర్ఘ్యం. భూమిపుత్ర మహాతేజస్ వేదోద్భవ పినాకినః రుణార్తస్త్వాం ప్రపన్నోస్మి గృహాణార్ఘ్యం నమోస్తుతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.